Welcome to Kanuka TV. Andhra Pradesh ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతోనే స్వర్ణాంధ్ర సాధ్యమని చిత్తూరు పార్లమెంటు సభ్యులు దగ్గుమల్ల ప్రసాదరావు ఉద్ఘాటించారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ఆద్యులు సీఎం చంద్రబాబు నాయుడు అని కొనియాడారు. ఆంధ్రప్రదేశ్ రూపురేఖలు మార్చేందుకు అహర్నిశలు శ్రమిస్తున్న చంద్రబాబు నాయకత్వాన్ని మనమంతా బలపర్చాలని చిత్తూరు ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు నగర ప్రజలకి పిలుపునిచ్చారు. నగరి నియోజకవర్గంలో శుక్రవారం నిర్వహించిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి చిత్తూరు పార్లమెంటు సభ్యులు దగ్గుమల్ల ప్రసాదరావు, నగరిలో జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి రాంప్రసాద్ రెడ్డి, నగరి ఎమ్మెల్యే భానుప్రకాష్, కూటమి నాయకులు, కార్యకర్తలతో కలిసి సాదర స్వాగతం పలికారు. అనంతరం నిర్వహించిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో చిత్తూరు పార్లమెంటు సభ్యులు దగ్గుమల్ల ప్రసాదరావు మాట్లాడారు.
అందరికీ నమస్కారం. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే గవర్నమెంట్ విప్ థామస్ గారు, అలాగే కలెక్టర్ గారు, ప్రెసిడెంట్ గారు, మన డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ గారు, మన చైర్మన్ గారు, స్వచ్ఛ భారత్ చైర్మన్ గారు, తర్వాత మన ఇన్ఛార్జి మంత్రి గారు, అలాగే మన సురేష్ కుమార్ గారు, మీ అందరూ కూడా మరి ఒకసారి నమస్కారం. ఇప్పుడే మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఈ నియోజకవర్గంలో ఉన్న సమస్యలన్నీ ముందుకు తీసుకొచ్చారు. సో ఈ సమస్యలన్నిటికీ సొల్యూషన్ చూస్తూ ఉన్నారు. అట్లాగే ఈరోజు మనం సమావేశమైంది స్వచ్ఛ భారత్ కాబట్టి ఈ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ని ఆద్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారే. అప్పటి నుంచి ఇప్పటికి కూడా ఆ ప్రోగ్రాం చేస్తూ ఉన్నారు. అయితే ప్రతి నెల ఒకరోజు ఖచ్చితంగా ఎందుకు చేస్తున్నారు? చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి ఉండి అంత బిజీ ఉండి కూడా ఎందుకు ఇన్ని డిస్ట్రిక్ట్ డిస్ట్రిక్ట్, మండలం మండలం ఎందుకు తిరుగుతున్నారంటే, ఆయన ఒక్కనే ఇచ్చిన పిలుపు వలన మనం అందరం కూడా పాల్గొనాలి. దానిలో ఎంత పాల్గొనాలంటే మన పక్కన ఉన్న చెత్తను మనమే తీసి పక్కన డస్ట్బిన్లో వేయాలి. ఇంటి పక్కన కానీ, స్ట్రీట్లో కానీ, లేకపోతే మా మున్సిపల్ ఏరియాలో కానీ, లేకపోతే స్కూల్స్లో కానీ, పబ్లిక్ ప్లేస్లో కానీ, అక్కడి నుంచి మన ఇంటి నుంచే ప్రారంభించి మనం స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా చేయాలనుకుంటే మన నుంచే ప్రారంభమవుతుంది. కాబట్టి మనం అందరం పాల్గొని ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్గా నడిపిస్తే మేబీ ఇంకొక కొద్ది నెలలు లేకపోతే ఒక సంవత్సరంలో ఒక పాశ్చాత్య దేశంలాగా మనం కూడా కనపడుతూ ఉంటాం. సో అందరం పాల్గొంటారని ఆశిస్తూ మరి ఒకసారి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ thanks చేస్తున్నాను. Thank you very much.
Thank you very.